Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా టెల్లస్ ఇంటర్నేషనల్ కంపెనీ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తెచ్చేసా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఆడియో డేటా కలెక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇండియా వైడ్గా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా అప్లై చేసే విధానానికంటే ముందు మీరేమేం పని చేయాలి అంటే ఏం వర్క్ చేయాలి, మీ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, మీ కమ్యూనికేషన్స్ ఏమేమి ఉండాలి, అలాంటి డీటెయిల్స్ అన్నీ అయితే తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి latest job notifications మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే ఆడియో డేటా కలెక్షన్ అంటే వాళ్ళు ఒక పేరా లేదా ఒక ప్యాసేజ్ టైప్లో ఇస్తారు. దాన్ని మీరు ఆడియో రూపంలో క్రియేట్ చేసి దాన్ని అయితే వాళ్ళకు అయితే మెయిల్కు అంటే ఒక ఏదైనా ఇస్తారు, దానికైతే సెండ్ చేయాలన్నమాట. ఇకపోతే బేసిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి కంట్రీ వచ్చేసరికి ఇండియా అనమాట. ఇండియాలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. జాబ్ టైప్ వచ్చేసరికి ఫ్రీ లాన్సర్ అంటే ఫ్రీ లాన్సర్ అంటే మీకు నచ్చిన టైంలో మీరైతే జాబ్ చేసుకోవచ్చు. వర్క్ స్టైల్ వచ్చేసరికి రిమోట్ అంటే ఇండియాలో మీరు ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు. ఇంకా డిస్క్రిప్షన్ అండ్ రిక్వైర్మెంట్స్లోకి వెళ్దాం. ఇది వచ్చేసరికి TELUS International is looking for participants in India from our audio data collection project. అంటే టెల్లస్ అనే కంపెనీ పార్టిసిపెంట్ అంటే ఇండియాలో ఎవరైనా పార్టిసిపెంట్స్ ఉన్నారా దేనికి, our audio data collection project అంటే ఆడియోను క్రియేట్ చేసే ఒక ప్రాజెక్ట్కి ఎవరైనా ఉన్నారా అని రిక్రూట్మెంట్ అయితే ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించి టాస్క్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి participants will have to record utterance displayed on a tool in their own voice using their Android mobile phone or a Android tablet devices. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీ యొక్క మొబైల్ అంటే మీ మొబైల్ ద్వారానే మీ యొక్క ఓన్గా అంటే మీ సొంత వాయిస్ తోటి మీరైతే వాయిస్ అయితే క్రియేట్ చేయాలన్నమాట. వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్కి మీరు వాయిస్ క్రియేట్ చేయాలి. అంటే వాయిస్ అంటే ఏది, ఒక పేరా ఇస్తారు, దాన్ని అయితే నీట్గా అయితే క్లియర్గా ఆడియో రూపంలో క్రియేట్ చేసి వాళ్ళకైతే సెండ్ చేయాలన్నమాట. Each utterance to be recorded will have specific instructions. అంటే ప్రతి రికార్డుకి మీ వాళ్ళైతే ఒక కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఏది, on how it needs to be recorded and you are expected to follow the instructions. Instructions అయితే ఖచ్చితంగా అయితే పార్టిసిపేట్ చేయాలన్నమాట. అలాగే please note, each participant can only complete the project once. అంటే ప్రతి ప్రాజెక్టు ఒక్కసారి మాత్రమే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా వర్క్ లోడ్ వచ్చేసరికి each participant is expected to record around 185 utterances. అంటే 185 ఆల్టరైన్స్తో మీరైతే రికార్డ్ చేయాల్సి ఉంటుంది. The records will go through a QA process and only after they are QA passed. అంటే QA ప్రాసెస్లో మాత్రమే రికార్డ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా అదైతే QA ప్రాసెస్లో పాస్ కావాలన్నమాట. ఆ తర్వాత మీకైతే అమౌంట్ అయితే సెండ్ చేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఫాలింగ్ షార్ట్ ఆఫ్ రిక్వైర్మెంట్స్, చిన్న ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే దానికి సంబంధించి. అలాగే estimated time to complete the task, ఏది ఎస్టిమేటెడ్ టైం అంటే 1 అవర్ నుంచి 1.5 అవర్స్ లోపు అయితే మీరు రికార్డ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ టైం అంత టైం పడుతుంది అనమాట ఒక ప్రాజెక్ట్కి వచ్చేసరికి. అలాగే ప్రాజెక్ట్ డ్యూరేషన్ వచ్చేసరికి July 2024 to July 2024, అంటే June 2024 నుంచి జూలై 24 వరకు అయితే ఉంటుంది. ఎక్స్పెక్ట్ ప్రాజెక్ట్ డ్యూరేషన్ టైం అనమాట. ఒక ప్రాజెక్ట్ వచ్చేసరికి 1 మంత్ టైం అయితే ఉంటుంది. ఇంకా రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి 18+ ఇయర్స్ ఆఫ్ ఏజ్, అంటే మీకు 18 సంవత్సరాల పైబడి ఉండాలన్నమాట మీ ఏజీకి. And Android mobile phone లేదా హ్యాండ్ హెల్డ్ ఆండ్రాయిడ్ ట్యాబ్లెట్, అంటే వీటిలలో ఏదైనా ఒకటి ఉన్నా పనిచేస్తుంది అనమాట మీరైతే రికార్డ్ చేయడానికి. అంటే మొబైల్ ఉన్నా సరిపోతుంది. అలాగే నేటివ్ ఇంగ్లీష్ ఇండియన్ స్పీకర్, అంటే మీకు ఇంగ్లీష్లో కొద్దిగా లేకపోయినా అంటే ఫ్లూయెంట్గా జస్ట్ మీరు చూసి చదవడమే కాబట్టి జస్ట్ చదవడం వస్తే సరిపోతుంది అనమాట. అలాగే fluency in English, stable internet connection, అంటే స్టేబుల్గా ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఉండాలి. ఇంకా పేమెంట్ వచ్చేసరికి $7 USD per hour, అంటే ఒక గంటకి 7 USD అయితే మీరు సంపాదించవచ్చు. అంటే 7 అంటే దాదాపుగా 600 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట ఒక గంటకి. అంటే ఒక గంటకి అంత అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. Pay on successful completion and this is the independent contracted opportunity, అంటే మీరు సొంతంగా అయితే మీరు పనిచేసుకోవచ్చు. అలాగే payment will be proceed via our AI community, అంటే వాళ్ళ ఏఐ కమ్యూనిటీలో అయితే మీకు శాలరీ అయితే పడుతుంది. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. అంటే click on the apply now button on the interested, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నదనుకో అప్లై బటన్ మీద క్లిక్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మనకు అప్లై చేసే లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అందులో నుంచి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ప్రతి ప్రాజెక్ట్కి అయితే దాదాపుగా 600 వరకు, అంటే 1 అవర్ పడుతుంది. 1 అవర్కి దాదాపుగా 600 అయితే మీరు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి latest job notifications మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు అంటే నోటిఫికేషన్ త్వరగా అందుతుందన్నమాట మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే. అలాగే 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.